హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ ఏంటంటే మా బాబుకి అన్నం వండుతున్నాను అనమాట. స్కూల్కి వెళ్తాడు. ఇక్కడ చట్నీ, టమాటా చట్నీకి అయితే రెడీ చేశాను. ఇక్కడ మేమైతే టీ పెట్టుకున్నాము. పొద్దు పొద్దున్నే టీ తాగకపోతే ఎలానో ఉంటుంది. టమాటా చట్నీ చాలా బాగుంటుంది దోశకి అయితే. ఉల్లిపాయలు, టమాటా చట్నీ, అల్లం ముక్కలు కూడా వేస్తాను, కొద్దిగా చింతపండు కూడా. కొంచెం దూరంగా కూడా తీయొచ్చుగా. తీసుకో. ఓకే.
ఊరు అలాగే బాబు, ఏమర్థం అవుతుంది? ఊరు వెళ్ళాలంటే ఇదో టెన్షను.
అవును,
ఏం అర్థం అవట్లేదు అసలు బుర్రపాడు. చూడు మళ్ళీ అక్కడ నేనే అంటాను. ఓయ్
చెప్పు బాబు.
చూడబ్బా, మళ్ళీ కిందకు వచ్చిందంట నువ్వు. ఒకసారి చూడబ్బా.
ఆగు ఆగు చెప్తాను. మెత్తళ్ళు, టమాటా, ఇంకా ఏంటంటే ములక్కడ కూర చేస్తున్నాను. ఇవి వేడి నీళ్ళు అనమాట. వేడి నీళ్ళు కొంచెం లైట్గా గోరువెచ్చగా వేడి నీళ్ళు చేసుకొని ఇవి అందులో వేసుకోవాలి. ఒకవేళ ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది అనమాట. క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. బాబుని చేస్తున్నాను చూడండి. మెత్తళ్ళు అయితే ఇలాగ నీట్గా ఒక 2-3 సార్లు అయితే కడిగి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే వేడి నీళ్ళు, తర్వాత చల్ల నీళ్ళతో కడిగి పెట్టుకోవాలి. ఇలా ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్నానం చేసి వచ్చాక వంట చేస్తాను.
ఇక్కడైతే నేను ఇంకా స్నానానికి వెళ్ళకముందే మెత్తళ్ళు, టమాటా, ఇంకా ములక్కాళ్ళు ఉంటాయి కదా, అవి కూర వండేస్తున్నాను. ఇవి ఏంటంటే కూర వండేసి వెళ్ళి స్నానానికి వెళ్ళొచ్చు కదా అన్నట్టుగా ఇంకా కూర చేసేస్తున్నాను అనమాట. ఇవి ఎప్పుడైనా వండుతాను, ఒక వన్ మంత్కి ఒకసారి ఇట్లా చేసుకుంటాం అనమాట. చాలా బాగుంటుంది. ఇందులో ఎగ్స్ వేసుకుంటే ఇంకా చాలా ఇంకా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే కూర స్టార్ట్ చేసేస్తున్నాను. బాబు నీళ్ళు ఇచ్చేనా?
ఆ. ఆ?
నీళ్ళు ఇచ్చేనా?
ఏ, నువ్వు చేసి.
లైట్గా వేడెక్కినాయి చాలు.
నువ్వు చేసుకో.
ఏ ఆపు నువ్వు ఇంకా బుర్ర. ఇప్పుడు కూర అయితే పర్ఫెక్ట్గా చూపిస్తాను మీకు. చాలా బాగుంటుంది, మీరు ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఉల్లిపాయలు కట్ చేశాను, ఉల్లిపాయలు చాపర్లో వేసేసాను అనమాట. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే మెత్తళ్ళు అయితే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ములక్కాళ్ళు, ఇంకా టమాటాలు అనమాట. చింతపండు పులుసు కూడానే, చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నాను కొంచెం అనమాట. ఒక ఇంత చింతపండు అయితే సరిపోతుంది, పులుపు తక్కువ ఉంటేనే బాగుంటుంది. ఫస్ట్ అయితే మెత్తలు అయితే వేపేసుకోవాలి. ఫస్ట్ నేను మెత్తలు అయితే నూనె వేడెక్కిన తర్వాత మెత్తలు వేపేస్తున్నాను. ఇవి నూనెలో వేయించుకున్నాక తీసేయాలి పక్కకి, అంటే అప్పుడే టేస్ట్ బాగుంటుంది అనమాట కూర కూడా. ఇది బాగా వేగిన తర్వాత తీసేసుకోవాలి, అప్పుడు చూపిస్తాను మీకు. చూడండి ఎలా వేగుతున్నాయో. అవి వేగుతుంటేనే మంచి వాసన వస్తుంది అనమాట.
ఇలా వేగించుకోవాలి. వేగింది కాక తీసేయాలి. చూడండి, మెత్తలు అయితే వేగిపోయినాయి కదా, గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి కదా, ఇవి తీసేస్తున్నాను. ఇలా వేగితే సరిపోతాయి. ఇలా నీట్గా ఒక దాంట్లోని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్నాక కొంచెం ఉల్లిపాయలు, టమాటాలు ఇవి సరిపోతాయి. ఉల్లిపాయలు ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇది ఏంటంటే ఫ్రెష్గా అల్లము ఇంకా వెల్లుల్లిపాయ అనమాట. మంచిగా కొట్టేసి వేస్తున్నాను. దీనివల్ల మంచి వాసన వస్తుంది, కూర టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదా, కూరకి కదా ఈ మాత్రం వేగితే సరిపోతుంది. అలాగే టమాటాలు వేసేస్తున్నాను. టమాటాలు మనకి మగ్గుతాయి కాబట్టి ఆ మాత్రం పడతాయి అన్నమాట. ఇలాగ బాగా మగ్గిన తర్వాత చూపిస్తాను. బాగా మగ్గిపోవాలన్నమాట టమాటా. మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. టమాటా వేసాం కదండి మనమైతే. ఇప్పుడు ఇలాగ ఒక మధ్య మధ్యలో ఇలాగ కలుపుకుంటా ఉండాలి. అన్నీ ఒకలా బాగా మగ్గిపోతాయి అన్నమాట టమాటాలు. ఇలా మంచిగా మగ్గించుకోవాలి. ఇంకా మగ్గలేదు కానీ కలుపుతా మధ్య మధ్యలో చూసుకుంటా ఉండాలి. మూత పెట్టేసుకోవాలి. మూత పెడితే మనకి మంచిగా మగ్గిపోతాయి, లేదంటే మగ్గవు తొందరగా. అన్ని మూత పెట్టుకోవాలి. బాగా మగ్గిన తర్వాత అయితే చూపిస్తాను. అంతా క్లీన్ చేసుకోవాలి నీట్గా. చూడండి, టమాటా అయితే మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే నీట్గా మంచిగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు నేను ములక్కాడలు వేసేసుకుంటున్నాను. ఇదిగో ములక్కాడలు ఫ్రెష్గా ఉన్నాయి. లాస్ట్లో మెత్తళ్ళు వేసుకోవాలి. ఈ ఒకసారి ములక్కాడలు వేసిన తర్వాత ఇలాగ సైడ్ నుంచి ఒకసారి కలిపేసుకుంటే మంచిగా కలుస్తాయి అన్నమాట.
కొద్దిగా కారం వేస్తున్నాను, ఒక స్పూన్ కారం వేసేస్తున్నాను అనమాట. కొంచెం కూడా వేస్తున్నాను. ఇది చేపల పులుసు కాబట్టి కొంచెం కొద్ది స్పైస్గా ఉంటే బాగుంటుంది. అలాగే ధనియాలు కూడా వేస్తున్నాను, తక్కువ కొద్దిగా. మేమైతే కారంలోనే పట్టించుకుంటాము ధనియాల పొడి, ఎప్పుడైనా నాన్ వెజ్ వండుకోవడానికి తీసుకొస్తాం అనమాట. అలాగే ఉప్పు, కల్లుప్పు వేస్తున్నాను. పులుసులకైతే నేనైతే కల్లుప్పే వాడతాను. ఇట్లా కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఇది అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక మన చింతపండు పులుసు ఉంది కదా, ఇది కొంచెం మరీ పులుపు ఎక్కువ తీసుకోకూడదు, తక్కువ తీసుకోవాలి లైట్గా. ఇలా వేసేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేస్తాను. చూడండి, ఈ మాత్రం వాటర్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువసేపు ఉడికింది అనుకోండి టేస్ట్ బాగుంటుంది అనమాట. అందుకని కొంచెం వాటర్ వేస్తున్నాను. ఇలాగా ఒకసారి ఇలా కలిపేసుకుని ఇదేమో ఈ చేపలు ఉన్నాయి కదా, ఈ వేయించిన చేపలు ఇందులో వేసేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ వస్తుంది అనమాట మనకి. ఇది బాగా దగ్గరగా ఉడకాలి. ఇలా ఎప్పుడైనా కలిపేటప్పుడు, కర్రీ కలిపేటప్పుడు ఇలాగ సైడ్ నుంచి కలుపుకోండి. ఇలా మూత పెట్టేసుకోవాలి. అంతే, మంచి కూర ఒక 10 నిమిషాలు అయితే 10-15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మొత్తం ఉడికిన తర్వాత అయితే చూపిస్తాను మీకు.
వాటర్ కోసం పైకి ఇమ్మను.
పైకి ఇస్తారు.
ఇంకా పట్టలేదు.
ఎవరు, నేనా?
ఆ.
ఎంఏ పడుతుంది.
దాంట్లో నీళ్ళు ఉన్నాయా? చూడండి, ఇది రైతు రాగి పిండి, జొన్న పిండి, సజ్జ పిండి అనమాట. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్కి కొంచెం సగ్గుబియ్యం వేసాను, దాంతోపాటు కొంచెం బెల్లం అయితే ఇలాగా కొంచెం ముక్కలు ముక్కలు చేసుకుని ఉంచుకున్నాను అనమాట. ఇట్లా తొందరగా కరిగిపోతుంది కదా, అందుకని ఎక్కువ కాదు, నాకు ఒక్కదానికే కాబట్టి కొంచెం తక్కువ బెల్లం వేసుకుంటున్నాను, సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఒక రవ్వంత సాల్ట్, ఇదైతే ఉండలేకుండా కలిపేసుకోవాలి. ఇలాగా ఒక్క స్పూన్ తీసుకున్నాను. ఇదైతే దోశ పిండి. చూడండి, నెత్తళ్ళు ఇంకా ఏమంటారు ములక్కాడ కూర ఉడికిపోయింది దగ్గర దగ్గర. చూడండి, వాటర్ అయితే మంచిగా ఇంకిపోయింది అనమాట. ఇలా ఉంటే బాగుంటుంది అనమాట, పులుసులాగా. చూడండి, ఉడికిపోయింది చక్కగా. ఇది లంచ్లో అనమాట, లంచ్కి ఇది చేశాను.
చూడండి ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేయండి. ములక్కాడ టమాటా ఇంకా మెత్తళ్ళు కర్రీ అనమాట. మా సైడ్ అయితే నెత్తళ్ళు అంటారు, కొంతమంది మెత్తళ్ళు అంటారు. మా వైజాగ్ సైడ్ అయితే నెత్తళ్ళు అంటారు. ఇది నా బ్రేక్ఫాస్ట్, చాలా హెల్తీగా డైలీగా ఇది తీసుకుంటున్నాను అనమాట. కొద్దిగా బాగుంటుంది, హెల్తీగా అనిపిస్తుందని. ఇక్కడ అన్నం వండుతున్నానండి. కూర అయితే ఉడికిపోయింది కదా, అందుకని ఇంకా అన్నం కూడా చేసేస్తున్నాను అనమాట. బాక్స్ పెట్టాలి. ఇంకా మా వారు వస్తే గుడికి వెళ్ళారనమాట, బాబా గుడికి వెళ్ళారు. ఇంకా దోశ వేసిద్దామన్నట్టుగా ఆయనకైతే ఇంకా నేనైతే జావ అయితే చేసుకున్నాను, రాగి జావ. చూడండి అన్నం అయితే ఎంత పొడి పొడిగా ఉందో. బాస్మతి రైస్ అనమాట, పాత బియ్యం. నేను వైట్ రైస్ ఎందుకు తినట్లేదంటే దానివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇదైనా పర్వాలేదు కానీ ఇంకా బ్రౌన్ రైస్ అయినా పర్లేదు. ఇక్కడైతే ఇంక అందరికీ మొత్తం కానీ బాస్మతి రైస్ అయితే వండేస్తున్నాను. మనం హెల్త్ చూసుకోవాలి కదా ఫస్ట్ అయితే. ఈ గంజి ఉంటుంది కదా, గంజిలోని మజ్జిగ వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. నేను రైస్ తక్కువ తీసుకుంటున్నాను కదా, ఇంక ఈ గంజి ఏంటంటే కొంచెం వస్తుంది కదా, దాంట్లో కొన్ని నీళ్ళు పోసేసి వేడి చేసేసి తాగితే చాలా బాగుంటుంది అనమాట, టేస్టీగా. ఇదైతే వార్చుకుంటాను, రైస్ అయితే వార్చేయాలి.
బీపీ అండ్ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే చాలా మంచిదని చెప్పొచ్చు. ఇంకా బరువు తగ్గడానికి ఫ్లాక్స్ సీడ్స్ చాలా మంచిది.
ఎక్కడ పోయినారే మీరు?
ఇట్లా మరిన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇదే.
లేట్గా కుదరలేదు, లేట్గా చేసుకున్నాం.
ఇంకా అలాగేలే, లేట్ ఏముందిలే ఇప్పుడు అందరూ అలాగే ఉన్నారులే.
మా అప్పుడు అనకూడదు కానీ మా వాళ్ళు తిని బిర్యానీలు అలా ఉన్నారు.
ఫుడ్ ఫుడ్ ప్రభావం వల్ల అట్లా అయిపోతున్నారు. బిర్యానీలు తినేసి. ఆ,
మన టైంలో అలా బిర్యానీలు తిని ఒరేటి. అసలు బిర్యానీ అంటే పెళ్ళికే.
బిర్యానీలు ఎక్కడ ఉన్నాయి? ఆ మ్యారేజ్కి ఎప్పుడు వెళ్ళి తినేది సరదాగా, అంతేగాని.
అదే ఇప్పుడు బిర్యానీలు ఎక్కడ చూసినా బిర్యానీలే.
అంత అంత ఒళ్ళు ఎక్కడ ఉన్నాయి అప్పట్లోని? ఒక్కొక్కరు సన్నంగా ఏడ్చేవారు, ఎండిపోయిన నక్కల్లాగా ఒక్కొక్కరు.
బాగుంది ఒరే అప్పుడే మన టైంలో.
అప్పుడే హెల్తీగా ఉండేవారు అబ్బా, ఫుడ్ హెల్తీ ఫుడ్ ఉండేది. ఇప్పుడు అంత హెల్తీ ఫుడ్ ఎక్కడిది? అన్నీ జంక్ ఫుడ్స్ ఎక్కువైపోయి ఇట్లా తయారైనారు అందరూ.
మీకు ఒక రెండు చాలా దోశ?
ఇది సన్నగా ఉందబ్బా, కుమారిలాగా.
మూడు చాలా, రెండు చాలా? నేను బాగుంటాను అందంగా.
ఇగో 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 ఇగో. అన్నీ అలాగే ఉన్నాయి బొమ్మలు.
మిడ్డీ లేదు మళ్ళీ నేను దాంట్లోకి ఎక్కడ పడ్డ కనబడలేదు. ఏంటంటే జనాలు.
మా వారికి అయితే బ్రేక్ఫాస్ట్ దోశ వేసేస్తున్నాను. నేనైతే రాగి జావ తాగాను అనమాట. కానీ మన టైంలో ఫుడ్లే బాగున్నాయి కదా సీను. పులిహోర పెట్టేవారు కదా మనకి పెళ్ళిళ్ళకి, పులిహోర పెట్టేవారు గుర్తుందా నీకు?
నాకేం గుర్తులేదు అబ్బాయి.
అదే అంటున్నాను అంటే.
అప్పుడు నాకు పులిహోర బ్యాచ్.
ఆ?
అప్పుడే అన్నీ పులిహోరే కనపడాయి.
ఉమ్.
ఎక్కడికెళ్ళి పులిహోర ఉండేది కంపల్సరీ.
ములక్కడ కూర వేసినా నీకు? నేను మళ్ళీ ఇంకా చట్నీ ఏం చేయలేదు. మూడు మూడు చేసినా.
రెండు చాలు ఇప్పుడు మరి ఎందుకు వచ్చింది మళ్ళీ.
మళ్ళీ ఏమంటే ఆరిపోతుంది ఇది. నేనైతే తినను. నీకోసమే ఈరోజు బాబా గుడికి వెళ్తాం 12 గంటలకి. అమ్మమ్మ నేను వెళ్తాం.
ఏ సంతోష్.
వస్తుందో రాదో, డ్యూటీ ఉందనుకుంటా కదా. చాలులే, నువ్వు ఇంక తీయి మరి, నువ్వెందుకు పెడుతున్నట్టు. ఇక్కడ మా వారికి అయితే దోశలో కూడా ఇదే వేసేస్తున్నాను అనమాట. చట్నీ చేయలేదు అందుకని దోశ కర్రీలో కూడా ఇదే వేస్తున్నాను, తింటారని. రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి ఇది.
ఒక ఇండివిజువల్ డిసిషన్ అది. సో పాలిటిక్స్ అనేది ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ సార్. వాళ్ళు అనుకున్నంత ఈజీ కాదు. ఎందుకంటే ఎంతో మంది ఏదోదో అడుగుతారు, అందరినీ సాటిస్ఫై చేయాలంటే చాలా కష్టం.
ఎట్లా డీమార్ట్?
ఆ?
డీమార్ట్ ఎట్లాగా? కొన్ని నువ్వు తెచ్చేస్తావా సామాన్లు? మరి వెళ్ళి నువ్వు తేగలవా?
ఆ.
ఎందుకని?
అవన్నీ వస్తే ఏంటంటే బేసికలీ వాళ్ళకి ఏ విటమిన్ డెఫిషియన్సీ ఉంటుంది. అట్లా ఉంటే మనం నార్మల్గా డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా మచ్చలు వచ్చినాయి, ఎవరైనా ఒక ఏ విటమిన్ సబ్స్టిట్యూట్ ఇస్తారు, ఒక క్యాప్సూల్ అది ఇట్లా జెల్ టైప్లో ఉంటుంది. అది సో ఇట్లాంటివన్నీ కాకుండా మనకి ఎవరికైనా స్కిన్ మీద మచ్చలు కానీ అలా ఉన్నప్పుడు ఇది కూడా చాలా అండి.
బాబు నచ్చిందా కర్రీ? కొంచెం ఎక్కువైనా?
మీరు 50 ఏళ్ళు ఉన్నప్పుడు 30 ఏళ్ళ కనపడాలి.
చూడు ఒక నిమిషం.
ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. అసలు వయసును తగ్గించుకోవాలని చెయ్యని పాటలుండవు, చెయ్యని ఫీట్లు ఉండవు చాలా మంది.
వయసు తగ్గించుకోలేము, ఆ వయసు కనపడకుండా ఉండాలని చాలా ఉంటాం అన్నమాట.
కనపడకుండా ఉండడం తగ్గించుకోవడమే కదా ఒక రకంగా.
అదే
50 ఏళ్ళు 30 ఏళ్ళ కనపడకుండా తగ్గించుకోవడమే.
30 లాగా కనపడాలి అంటే అట్లా నిజంగా నేను అంటే ఏదో మనం ఈ వీడియోలో మాట్లాడుతున్నాము అట్లా అని కాదు, బట్ నిజంగా 100% చాలా చాలా మంది తింటూ తింటూ ఉంటే అంటే ఏదో మొత్తం మొహంతో మొత్తం తీసేస్తే రివర్స్ అవుతుంది అంటే అట్లా కాదు. నిజంగా ఎవరికైనా హెల్తీగా ఉండాలి. ఇప్పుడు నేను బేసికలీ ఇప్పుడు అవేర్నెస్ అందరికీ వస్తుంది కదా. ఇప్పుడు నేను 30 ఏళ్లలో ఉన్నప్పుడు ఎవరైనా, ఇప్పుడు నేను టీనేజర్స్లో ఉంటారు ఎవరైనా టీనేజర్స్లో ఉన్నప్పుడు కొన్ని రోజులు అయ్యాక నేను మా మమ్మీ లాగా అవుతాను అని వాళ్ళకి ఒక ఆలోచన ఉంటుంది, మా అమ్మమ్మ లాగా ఎలా లేకపోతే అని.
ఇది చూసుకో బాబు జాగ్రత్త.
అట్లా అవ్వకూడదు. అట్లీస్ట్ గ్రేస్ఫుల్ ఏజింగ్ అంటాం కదా, ఏజ్తో పాటు మనం బాగా కనపడాలి, అందంగా ఉండాలి, గ్రేస్ఫుల్గా ఉండాలి. అంటే కనుక అట్లీస్ట్ ఒక